హాయ్ అండి, ఈవినింగ్ పిల్లలకు ఈజీ స్నాక్స్ని ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఇంకో కప్పు బియ్యం పిండి పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం జీలకర్ర వేసుకొని, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకొని, పచ్చిమిరపకాయలు వేసుకొని, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే అయితే పిండి అయితే కొంచెం లూజ్ కాకుండా టైట్ కాకుండా కొంచెం మీడియం మీడియం అయితే కలుపుకోవాలి. దోశల పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకొని ఒక గంటతో కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక చూడండి, మొత్తం డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్ అండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.